నమస్కారం అండి. నేను మైలవరపు నాగమణి. రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. చాలామంది అనుకుంటూ ఉంటారు, gudiki enduku vellali, గుళ్ళో ఏముంటుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు కదా ఆ పూజలు అవన్నీను అని కూడా అనుకుంటూ ఉంటారు. చాలామంది ఇళ్ళకే పరిమితం అవుతారండి, గుడికి రమ్మన్నా కూడా రారు. గుడికి వెళ్ళటం వల్ల ఎంత గొప్పతనం ఉందో మీకు ఒకసారి వివరిస్తాను. గుడికి మనం ప్రవేశించడమే శుభ్రంగా కాళ్ళు కడుక్కుని ముందుగా స్వామివారికి ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు 3 చేస్తాము. ఈ ప్రదక్షిణాలకి చాలా విశిష్టత, చాలా గొప్పతనం ఉందండి. ఒకనొక టైంలో మన గణపతికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఈ బలపరీక్ష పెట్టినప్పుడు ఎవరు ప్రధాన ఇది కావాలి అనే బలపరీక్ష పెట్టినప్పుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు నెమలి మీద భూమి చుట్టూ తిరిగి వచ్చి ప్రదక్షిణం చేస్తే, మాతామహులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూతా గణపతి ప్రదక్షిణం చేసి భూ ప్రదక్షిణం చేసినంత గొప్పది అని ఆయన నిరూపించుకున్నారు. ఆ ప్రదక్షిణాల గొప్పతనం అనేది, ఆ చుట్టూ తిరగటం అనేది ఏమిటి, అది ఎందుకు చేయాలని గొప్పతనాన్ని గణపతి మనకి తెలియజేశారు. ఈ ప్రదక్షిణాలు చేయటం వల్ల పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ ఏవైనా పాపాలు మనం చేసుకుని ఉంటే కనుక పాప నివృత్తి కోసం ఈ ప్రదక్షిణాలు మనం ఆచరించుకోవటం అనేది జరుగుతుంది. ప్రదక్షిణ అనగా గబగబా మనం నడవటం కాకుండా నిదానంగా నిండు గర్భిణీలాగా, లేకపోతే పైన మనం ఒక తలపాగాని పెట్టుకుని ప్రమిద నిండా నూనె పోసుకుని దీపం వెలిగించుకుని ఆ అఖండ దీపంతో మనం ఎంత నిదానంగా నూనె ఒలుకుతుంది, దీపం కొండ ఎక్కుతుంది జ్యోతి అని మనం ఎంత పదిలంగా మనం నడుస్తామో అలా నిదానంగా ప్రదక్షిణం చేయాలి. ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు మౌనంగా ప్రదక్షిణం చేయకూడదు. ఏదన్నా భగవన్నామస్మరణ, ఏ ప్రధాన ఆలయంలో ఏ మూర్తి ఆలయానికైతే మీరు ప్రదక్షిణం చేస్తున్నారో ఆ మూర్తి యొక్క నామస్మరణ చేస్తూ మనం ప్రదక్షిణాలు చేయాలి. 3 కానీ 9 కానీ 11 కానీ 108 కానీ మన శక్తి కొద్దీ ప్రదక్షిణాలు చేయాలి. చేసిన తర్వాత స్వామివారి దగ్గరికి వచ్చి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం కానీ, లేకపోతే ప్రతిరోజు వెళ్ళే వాళ్ళైతే స్వామివారి దగ్గర ఎదురుగుండా అయ్యగారు పూజ చేస్తూ ఉంటే ప్రశాంతంగా హాయిగా ఆ మూర్తిని చూస్తూ కూర్చోవటం వల్ల మనసులో తలుచుకుంటున్నాము, కళ్ళతో చూస్తున్నాము.
మనస్ఫూర్తిగా ఆ మూర్తిని చూస్తూ ఆనందిస్తున్నాం కాబట్టి ఎటువంటి ఆలోచనలు రాకుండా చికాకులన్నీ పోయి ప్రశాంతమైన మనకి మనసు లగ్నం అవుతుంది గుళ్ళో. తర్వాత మనకి అయ్యగారు పూజారి గారు మనకి తీర్థం ఇస్తారు. ఆ తీర్థం స్వీకరించటం వల్ల చాలామంది బయట ఇతరులు ఎవరైనా సరే మేము గుళ్ళోకి వెడితే ప్రసాదం తీసుకోము, తీర్థం తీసుకోము అంటారు. కానీ అండి, ఈ వైదిక ధర్మాల్లో గుళ్ళో తీర్థం ఇవ్వటం అనేది చాలా గొప్పది. ఆ తీర్థంలో పచ్చకర్పూరం, వేలకులు, తర్వాత తులసి దళాలుతో కూడిన సుగంధ ద్రవ్యాలతో కలిపి మంత్రబలంతో మంత్రంతో వాటిని ఇది చేసి, అట్లాగే ఈ తీర్థ పాత్రలో స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు, ఈ స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు చెంచాతో మనం ఉద్ధరణితో నైవేద్యాన్ని స్వామివారికి చూపిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క నీళ్ళను కూడా దీంట్లోకి వదలటం, తర్వాత స్వామివారిని ఆవాహన చేసేటప్పుడు కూడా ఈ యొక్క ఉద్ధరణితో నీళ్ళని దీంట్లోకి వదలటం, తర్వాత శాలిగ్రామాలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటిని అభిషేకం చేసిన జలాలు కూడా దీంట్లో నింపటం అనేది జరుగుతుంది. కాబట్టి 3 ఉద్ధరణలుగా మనకి ఆ తీర్థాన్ని ఇస్తారు. మనం స్వీకరించటం వల్ల కడుపులో ఏమైనా నులిపురుగులున్నా, మనకి ఆ తినే ఆహారంలో ఏదైనా విష పదార్థాలు ఏమైనా చేరి ఉన్నా కూడా వీటిని నివారిస్తుంది ఈ తీర్థం తీసుకోవటం వల్ల. అంత పవిత్రత ఉంది ఈ తీర్థం తీసుకోవటం వల్ల. తర్వాత గుళ్ళో అయ్యగారు కర్పూరంతో కూడిన హారతిని స్వామివారికి చూపించి మనకిస్తారు. ఆ హారతిని మనం అద్దుకోవటం వల్ల ఆ కర్పూరంలో ఉన్న అతి పవిత్రమైన ద్రవ్యం మనం అద్దుకోవటం వల్ల మన శరీరానికి కళ్ళకి చేరి ఎంతో ఆరోగ్యతని చేకూరుస్తుంది. అంతకుముందు మనం ప్రదక్షిణాలు చేయటం వల్ల ఎంతో బద్ధకంతో ఉన్న వాళ్ళకు కూడా ఒక వ్యాయామంలాగా కూడా ఆ ప్రదక్షిణాలు కూడా ఉంటాయి. ఇది కూడా మనం ఆ ప్రదక్షిణాల్లో మనం సూచించుకోవాలి. కాబట్టి గుళ్ళోకే రావాలి. తర్వాత ఈ గుళ్ళోకి సాయం సంధ్య వేళ అనేక మంది కుటుంబ సభ్యులు అక్కడికి వస్తారు. వస్తే వాళ్ళతో మాట మంచి, ఏదైనా మంచి చెడు మనం మాట్లాడుకోవటానికి కానీ దేనికైనా కూడా అక్కడ మంచి ప్రశాంతమైన వాతావరణం మనకి ఉంటుంది, అక్కడ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి 10 మంది మనం మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఏదైనా మనం ఈతి బాధలతో మనం బాధపడుతూ ఉన్నా కూడా ఏమేం చేయాలి, ఏమిటి, ఏమేం చేయకూడదు, ఏమన్నా జపాలు చేసుకోవాలా, హోమాలు చేసుకోవాలా అని కూడా అయ్యగారు మనకి చెప్తారు. ఆ రెమెడీలు కూడా మనం దేవాలయాల్లో చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా మనకి ఇంట్లో ఆ పిల్లలకి అమ్మవారు పోయటం, దిష్టి తగలటం, తర్వాత ఏదైనా ఎవరైనా చేతబళ్ళు అవి ఇవి అనుకుంటారు, వాటికి కూడా మీరు ఎక్కడైనా సరే శీతల అమ్మవారు అని ప్రతిష్ఠ చేస్తారు. పల్లెటూళ్ళలో అయితే బొడ్రాయి శీతల అమ్మవారుగా ప్రతిష్ఠ చేస్తారు. అక్కడికి వెళ్ళి మీరు పెరుగన్న నైవేద్యం పెట్టి అమ్మవారిని శుభ్రంగా చన్నీళ్ళతో చక్కగా కడిగి పెరుగన్న నైవేద్యం పెట్టడం వల్ల ఇంట్లో ఎవరికైనా అమ్మవారి పోసి ఉంటే కనుక శాంతిస్తుంది. కాబట్టి ఆ పెరుగన్న నైవేద్యం పెట్టడం అనేది చల్లదనం అన్నమాట. ఇంట్లో కూడా మనం ఆదివారం కానీ గురువారం కానీ మధ్య మధ్యలో పెరుగన్నాన్ని మన దైవం దగ్గర నైవేద్యం పెట్టుకోవటం అనేది చాలా ఉత్తమోత్తమం అండి. మనం నైవేద్యం పెట్టేటప్పుడు దాన్ని భూర్భువస్సహ అని ఇట్లా మనం దాన్ని సంప్రోక్షణ చేసి స్వామివారికి నైవేద్యం పెడితే దాంట్లో విశేషమైన బలం ఉంటుంది. అది మనం స్వీకరించడం వల్ల మన శరీరానికి పుష్టి వస్తుంది. కాబట్టి తీర్థం ప్రసాదం తీసుకోవటం కానీ, ప్రదక్షిణాలు చేయటం కానీ, అక్కడ హారతి తీసుకోవటం కానీ అత్యంత పవిత్రమైంది. గుళ్ళోకి వెళ్ళటం వల్ల మనకి చాలా మనస్సు నిర్మలంగా హాయిగా ఉంటుంది. అది ఎవరికి వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు. అందుకే గుడికి ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు వెడుతూ ఉంటారు. ఇదండి గుడికి వెళ్ళటం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు.